హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మా పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారండి, స్కూల్కి వెళ్ళలేదు, అంటే హాలిడే ఇచ్చారండి పోయిన సోమవారము. శివరాత్రి ముందు రోజు వీడియో అండి. ఇది అప్లోడ్ చేయలేదండి, అందువని ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను. ఈ పిల్లలకి స్కూల్ హాలిడే ఉందనేసి ఇగో మా చిన్న పాప గురుగులన్నీ కింద పడేసి ఆడుకుంటూ ఉంటుందండి. సెలవు వస్తే ఆ గురుగులతోనే పొద్దాక ఆడుకుంటూ ఉంటుందండి. అయితే వాళ్ళ డాడీ కూడా ఇంటికాడ ఉండేసరికి డాడీ బయటికి వెళ్దామా అనేసి అంటుందండి. అప్పటికే 11 అయిందండి. ఇక మా పాప అడిగే టయానికి ఎండ ఫుల్గా కొడుతుంది. శివరాత్రికైనా కానీ ఇంకా ఎండాకాలం రాముందుకైనా ఎండలు బాగానే కొడుతున్నాయి కండి. అందుకనేసి ఇక ఎండ కొడుతుంది వద్దనేసి అనుకున్నామండి. కానీ మా పాప ఇసుకించుడికి ఇక తీరా ఎటు చూస్తే రెడీ అయిపోయామండి. అందరం రెడీ అయ్యాము. ఇక డీమార్ట్కి అయితే వెళ్దామని అనుకున్నాం. అందులో అయితే 3 ఫ్లోర్స్ ఉంటాయి కండి, ఇష్టం వచ్చినట్టు తిరగొచ్చు, ఇక తన ఇష్టం అండి. అందుకనేసి డీమార్ట్కి అయితే తీసుకెళ్దామని ఇక రెడీ అయ్యి బయలుదేరామండి. పోయే దారిలో అయితే మా చిన్న పాప ఒకటే అల్లరండి. బండి మీద కూర్చొని ఒకటే గోల గోల చేసి ఇంకా పోకముందే మా చిన్న పాప అయితే డాడీ నాకు అది కొనియాలా ఇది కొనియాలా, మమ్మీ అది కొనియాలి ఇది కొనియాలని పోయే దారిలోనే అన్నీ చెప్తూ వెళ్తుందండి. అయితే తీరా అక్కడికి వెళ్ళి చూశాక తనకి షూ ఒకటే కావాలని ఇసుకిస్తుందండి. షూ వద్దు మమ్మీ, నీకు ప్రస్తుతానికైతే ఉన్నాయి కదా, తర్వాత డాడీ శాలరీ వచ్చాక తీసుకుంటానైతే చెప్పానండి. తను మాత్రం ఇసుకు పెడకుండా ఇసుకిస్తూనే ఉంది వెనకబడి. సర్లే షూ అయితే కొనను కానీ ఐస్ క్రీమ్ అయితే కొనిస్తా మమ్మీ, నువ్వైతే మమ్మల్ని ఇసుకి బాకని చెప్పేసి అన్నామండి. సరేలే మమ్మీ ఐస్ క్రీమ్ అయితే కొనండి, ఐస్ క్రీమ్ చాలండి, ఇక తనకి ఏది అవసరం లేదు, ఐస్ క్రీమ్ కొనిస్తే చాలు. అంత పిచ్చండి ఐస్ క్రీమ్ అంటే. ఊళ్ళో మా ఇంటి దగ్గర కూడా బజార్లో ఐస్ క్రీమ్ వస్తే అసలు రాపాడు రాపాడు కొనిస్తుందండి. ఇగో మా పెద్ద పాప చూడండి, తనకైతే బొమ్మలంటే చాలా ఇష్టం అండి. ఏంటి మమ్మీ సైలెంట్గా కూర్చున్నావు అని అడిగితే ఏం లేదు మమ్మీ ఊరికనే కూర్చున్నాను అని అంటుందండి. ఇగో చూడండి ఎంత సైలెంట్గా కూర్చుందో. ఇక ఐస్ క్రీమ్ కొనిస్తాను అనగానే సైలెంట్ అయిపోయిందండి. ఇగో చూడండి, ఇక ఐస్ క్రీమ్ కొనిస్తే మా చిన్న పాపకే ఐస్ క్రీమ్ కొనిచ్చామండి, పెద్ద పాపకు కొనియలేదు. ఎందుకంటే తనకి డస్ట్ ఎలర్జీ ఉందండి, ఐస్ క్రీమ్ తినొద్దని చెప్పారు. కానీ తన ప్రాణం ఆగకుండా వాళ్ళ చెల్లెకి కొనిచ్చిన ఐస్ క్రీమ్ ఇక నీకు పాప్కార్న్ కొనిచ్చాగా మమ్మీ పాప్కార్న్ తిందువులే అంటే నాకు ఐస్ క్రీమే కావాలని ఇసుకిస్తుందండి మా పెద్ద పాప. ఇగో చూడండి ఇక ఎట్లా పట్టుకుందో, రెండు తనకే కావాలంటండి. ఇగో తిరిగి అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి.
అసలైతే ఈ సైడ్ నుంచి వెళ్ళాలండి పైకి, కానీ రోడ్డు అనేది కొంచెము రిపేర్ ఉందని కొత్త బ్రిడ్జి అనేది వేస్తున్నారని రిపేర్ పనులు జరుగుతున్నాయండి. అందుకే ఇట్లా పక్క సైడ్ నుంచి రోడ్డు అనేది పోసారండి. అంతకుముందు అయితే ఆ బ్రిడ్జి నుంచే వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు ఇట్లా తీసేసరికి బాగా రిస్క్ అవుతుందండి. బండ్లన్నీ ఇటు నుంచే వెళ్ళేసరికి చాలా ట్రాఫిక్ ఉంటుందండి.
ఆ?
ఇప్పుడు వాళ్ళ మధ్యాహ్నం పూట కదండి, అందుకనేసి ఇంత ట్రాఫిక్ అయితే లేదు, ప్రశాంతంగా ఉంది.
ఆ. ఆ.
ఇది మున్నేరు వాగు అంటారు కదండి, ఇగో ఇది అదేనండి.
వద్దులే.
అప్పుడు వరద వచ్చినప్పుడైతే ఇది అంతా నిండిపోయి ఇల్లులన్నీ మునిగిపోయినాయి కదండి.
ఆ.
ఇప్పుడు చూడండి ఎట్లా ఉందో, ఒక వాటర్ అయితే.
ఏం పడుతుంది?
క్లాస్ చేస్తే బాగుంది.